హలో అందరికీ, welcome back to my channel. ఒక ఫుల్ లెంత్ వీడియో అయితే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను చాలా రోజుల తర్వాత అనమాట. ఇది ఆషాఢం స్పెషల్ ఆషాఢం వీడియో. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, అసలు ఈ సాంప్రదాయం ఎలా వచ్చిందని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది తెలుగు సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. గౌరీదేవి బాల్యంలో చెల్లెలతో పాటు వనంలో ఆడుకునేదానికి వెళ్తుంది. అప్పుడు రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింత గురించి చెల్లెలు పర్వతరాజు అయిన హిమవంతుడుకు చెప్పడంతో ఆయన సతీ సమేతనంగా ఆ వింతను చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్ద వృక్షం అయిపోతుందన్నమాట. నా వలన లోకానికి ఏ విధమైన ఉపయోగం కలుగుతుంది అని ఆ గౌరీదేవిని ప్రశ్నిస్తుంది ఆ వృక్షం. ఇంతలోనే పార్వతీదేవి ఆ వృక్షంలో నుంచి కొన్ని ఆకులను కోసుకుంటుంది. వెంటనే ఆమె లేత చేతులు ఎర్రగా కందిపోతాయి. దీంతో పార్వతీదేవి తల్లిదండ్రులు అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయి అని బాధపడుతూ ఉండగా వెంటనే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా నాకు ఇది చేతులకు అలంకారంగా కనిపిస్తుంది అని అంటుంది. దీంతో పర్వతరాజు అయిన హిమవంతుడు స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ మానవ లోకంలో ఈ వృక్షంగా ప్రసిద్ధి చెందుతుందని ఆ వృక్షాన్ని ఆశీర్వదిస్తాడు. అదీగాక గౌరీదేవికి ఇష్టమైన వృక్షంగా ఆమె పేరు మీదుగా గౌరింటాకుగా ఆ వృక్షాన్ని పిలిచేవారు. అది కాస్త కాలక్రమేణా అలంకారంగా చేతులకు పెట్టుకోవడంతో గోరింటాకుగా మారిపోతుంది. అంతేకాదండోయ్, గౌరీదేవి నీ వర్ణం కాళ్ళు చేతులకు అలంకార వస్తువుగా ఉపయోగపడుతుందని, కనుక అదే నీ జన్మ సార్థకం అని ఆ వృక్షానికి వరం కూడా ఇచ్చిందంట. దీంతో అప్పటి నుంచి జనాలు ఆ చెట్టు ఆకులను నూరి తమ చేతులకు కాళ్లకు అందంగా అలంకరించుకునే వస్తువుగా ఉపయోగించడం ప్రారంభించారంట. అదే సమయంలో కుంకుమకు ఒక సందేహం కలుగుతుంది. నుదుటన కూడా ఆ ఆకు నూరి బొట్టుగా దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని భయపడుతుంది. ఈ విషయమే గౌరీదేవికి చెప్పగా గోరింటాకు నుదుటిన పెడితే పండదని చెబుతుంది. కావాలంటే పరీక్షించి చూడండి.
గోరింటాకు నిజంగానే నుదుటన పండదు. అలానే ఈ మాసంలో వర్షాలు ఎక్కువగా ఉండటం వలన వాతావరణం చల్లగా ఉంటుంది. దానివల్ల చర్మ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. గోరింటాకు చల్లదనాన్ని కలిగించడమే కాకుండా చర్మ వ్యాధులను కూడా నివారిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గోరింటాకు చేతులకు కాళ్ళకు పెట్టుకుంటే మంచిదని చెబుతూ ఉంటారు. సైంటిఫిక్గా అయితే ఇది అనమాట. మైథలాజికల్గా అయితే గౌరీదేవి స్టోరీ. సో నేనైతే గోరింటాకు అయితే పెట్టుకున్నాను అనమాట ఆషాఢ మాసం సందర్భంగా. మేమంతా యోగా బ్యాచ్మేట్స్ ఈవినింగ్లో మేము ఇలా గోరింటాకు సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఆ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా హ్యాపీగా మూమెంట్స్ అయితే క్రియేట్ చేసుకున్నాం టు చెరిష్ ఫర్ ఎవర్. మా యోగా మేడం ట్రైనర్ వాళ్ళ గ్రాండ్ డాటర్స్ కూడా వచ్చారనమాట. ఆ చిన్న చిన్న పిల్లలు బుడ్డి బుడ్డి చేతులకి గోరింటాకు పెట్టుకుంటే చాలా అందంగా అనిపించింది. అలానే మేమందరం కూడా ఒకరికొకరు గోరింటాకు పెట్టుకొని స్నాక్స్ షేర్ చేసుకుంటూ అలాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉండిపోయామన్నమాట. మేమైతే చాలా మంచి మెమరీస్ అయితే క్రియేట్ చేసుకున్నాం. మీరందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకున్నారని అనుకుంటున్నా. పెట్టుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. చూసారు కదా ఈ బుడ్డి పాప, దీని పేరే మెహరీన్ అనమాట. ఎంత క్యూట్గా ఉందో చూడండి. దీని పేరు జారా అనమాట. చాలా ముద్దుగా ఉంది కదా. ఆ బుడ్డి బుడ్డి చేతులకి గోరింటాకుని అలంకరించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే ఇలా మెమరీస్ అయితే క్రియేట్ చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది మాకు. డే అసలు టైం ఎంత ఫాస్ట్గా గడిచిపోయిందని మాకైతే అర్థం కాలేదు. మేము 4:30కి స్టార్ట్ చేసాం, దగ్గర దగ్గర 7 అయిపోయిందనమాట ఈ గోరింటాకు సెలబ్రేషన్స్. అలానే ఫన్గా వీడియోస్, మెమరబుల్గా పిక్చర్స్ అయితే క్లిక్ చేసుకున్నాము. మళ్ళీ ఇంకొక ఫుల్ లెంత్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియోకి మీరు మీ ప్రేమని కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడుతుండగా ఏదైనా గ్రామటికల్ మిస్టేక్స్ అయితే దయచేసి ఇగ్నోర్ చేయండి. అలానే ఏదైనా కరెక్షన్స్ చేసుకోవాలంటే feel free to mention it in the comments. I always encourage it because నాకు ఫుల్ లెంత్ వీడియో ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం. సో అందుకని నాకు కొంచెం తడబాటుగా ఉంది. అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. బాయ్.